ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. సక్సెస్ఫుల్గా మంచి మార్క్స్ సంపాదించిన అభ్యర్థులందరికీ అభినందనలు. చాలామంది అభ్యర్థులలో ఒక క్యూరియాసిటీ ఉంది, ఎన్ని మార్క్స్ వస్తే 1:2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వస్తుంది అని అడుగుతున్నారు. ఇది ఖచ్చితంగా చెప్పడం సాధ్యం కాదు. ఎందుకు అంటే 21,000 మార్కులు అంటే 20 గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థుల యొక్క అందరి మార్కులను సర్వీస్ కమిషన్ పబ్లిక్గా రిలీజ్ చేయలేదు. ఏ విధంగా ఫలితాలను ఇచ్చిందంటే ప్రతి అభ్యర్థి తన యొక్క ఐడి ద్వారా, tspsc ఐడి ద్వారా plus hall ticket plus date of birth enter చేసినప్పుడు వారికి ప్రతి పేపర్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో వ్యక్తిగతంగా ఆ వ్యక్తి మాత్రం సంబంధించిన సమాచారం మాత్రమే అందుబాటులో ఉంది. సో 1:2కి ఎవరికి నా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కాల్ వస్తుంది, పిలుపు వస్తుంది అనేది కూడా చెప్పలేము. జాబ్ ఫైనల్ సెలెక్షన్ ఎవరికి వస్తుంది, గ్రూప్ 1 జాబ్ ఎవరికి వస్తుంది, గ్రూప్ 1 ఉద్యోగం ఎవరికి వస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ 21,000 అభ్యర్థులు గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థుల యొక్క ప్రతి అభ్యర్థి యొక్క మార్క్స్ అనేది తెలియాలి, వారు ఏ జోన్ అనేది తెలియాలి, అదేవిధంగా వాళ్ళ కేటగిరీ ఏ కమ్యూనిటీ అనేది తెలియాలి, అదేవిధంగా వాళ్ళ పోస్టులు ఎన్ని ఉన్నాయో ఆ పోస్టుల ప్రకారంగా వాళ్ళు మేలా ఫీమేలా అనే విషయం తెలిసినప్పుడు మాత్రం ఒక అంచనాకు రావచ్చు. కాకపోతే ఇప్పుడు వచ్చిన అభ్యర్థుల యొక్క వచ్చిన మార్కులను బట్టి సేఫ్ జోన్గా ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ జోన్గా అనేది కూడా కొంచెం అంచనా వేయవచ్చు. సేఫ్ జోన్ మార్క్స్ అనేది మాత్రమే అంచనా వేయవచ్చు. అంటే వారికి 1:2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అవకాశం వస్తుంది అని చెప్పడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. పూర్తిగా 21,000 మంది అభ్యర్థులను మన ఎంక్వైరీ చేయడం ఎవరికీ సాధ్యం కాదు, అది అసంభవం. కేవలం సర్వీస్ కమిషన్ వద్ద మాత్రమే పూర్తి డాటా అంటే 21,000 మందికి వచ్చిన టోటల్ మార్క్స్ అనేది వారి వద్ద మాత్రమే ఉంది, అది పబ్లిక్గా రిలీజ్ చేయలేదు. తద్వారా మనకి 1:2 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వస్తుందా, అసలు జాబ్ వస్తుందా లేదా అనేది చెప్పడం పూర్తిగా సాధ్యం కాదు. ఒక అంచనాకు మాత్రమే రావచ్చు. కొన్ని రోజులు ఓపిక పట్టండి. మళ్ళీ ఎవరైతే అభ్యర్థులు తమకు తక్కువ మార్కులు వచ్చినాయి, ఏదైనా పేపర్లో తక్కువ మార్కులు వచ్చినాయని భావించిన ఎడల వారికి సర్వీస్ కమిషన్ రీకౌంటింగ్కి అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి. కొన్ని రోజులు ఓపిక పట్టండి. కొంతమంది చెప్పారు 480, 450, 430, 420, 400, 300, అదేవిధంగా 500 కూడా దాటిన వాళ్ళు ఉన్నారు అని వార్తలు వస్తున్నాయి. పూర్తి సమాచారం మాత్రం ఎవరి వద్ద లేదు.
ఎన్నో రోజులు వెయిట్ చేశారు, ఇంకొక కొద్ది రోజులు వెయిట్ చేయండి. నెక్స్ట్ మంత్లో మనకి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. I wish you all the best. సక్సెస్ఫుల్గా మార్క్స్ స్కోర్ చేసిన, గుడ్ మార్క్స్ స్కోర్ చేసిన అభ్యర్థులందరికీ I wish you all the best.